వైస్సార్సీపీ తమ పార్టీ కొత్త social media ఇన్ఛార్జిగా యశ్వంత్ రెడ్డిని నియమిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న sajjala bhargav తనకు తానే తప్పుకొని వేరే వాళ్ళకి బాధ్యతలు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డికి చెప్పడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు వైస్సార్సీపీ నాయకుల్లో వినిపిస్తుంది. వైస్సార్సీపీ పార్టీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోరమైన ఓటమి పాలవడంతో కొందరు నాయకులు వైస్సార్సీపీ ఓటమికి సోషల్ మీడియానే కారణం, సోషల్ మీడియాని సరిగ్గా పట్టించుకోలేదు అంటూ మాట్లాడారు. కానీ నిజానికి sajjala bhargav reddy social media ఇన్ఛార్జిగా ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు నియమించబడ్డారు. అంతకు ముందు కన్నా ysrcp social media Sajjala Bhargava Reddy ఆధ్వర్యంలోనే బాగా పనిచేసిందని చెప్పవచ్చు. వైస్సార్సీపీ పార్టీ ఓటమికి కారణం ఫలానా అని ఒకరి వైపు వేలు చూపించడానికి లేదు. కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్టు వైస్సార్సీపీ ఓటమి కూడా అంతే. కేవలం social media ఇన్ఛార్జీలను మార్చినంత మాత్రాన ఎటువంటి లాభం ఉండదు. పార్టీ అధినాయకత్వం మారాలి అన్న అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కడం గురించే మాత్రమే మాట్లాడుతున్నారు. నేను ఉంటే పలావు పెట్టేవాడిని అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఎప్పుడన్నా ఒకసారి చెప్తే బాగుంటుంది. కానీ ప్రతి మీటింగ్లోనూ ఇదే, ప్రతి పరామర్శలోనూ ఇదే, ప్రతి మీడియా సమావేశంలోనూ ఇదే స్పీచ్లు ఇస్తే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. కాబట్టి కేవలం social media ఇన్ఛార్జీలను 2 సంవత్సరాలకు ఒకసారి మారిస్తే ఎటువంటి లాభము లేదు. గతంలో కూడా ఇలాగే ఐప్యాక్ టీమును నమ్ముకున్నారు. ఈసారైనా పార్టీ క్యాడర్ని బలోపేతం చేసే ప్రయత్నం చేయాలి అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. మొత్తానికి ఇలా పార్టీని పునరుద్ధరించుకోవాలి, కొత్తదనాన్ని తీసుకురావాలి అన్న ప్రయత్నం మంచిదే. కానీ కేవలం ఇన్ఛార్జీలను మార్చినంత మాత్రాన అన్నీ మారిపోతాయి అనుకుంటే మాత్రం పార్టీకే నష్టం. పార్టీ నాయకత్వం మారాలి, పార్టీని నడిపే విధానం మారాలి అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. సో చూడాలి మరి social media ఇన్ఛార్జ్ని మార్చాలి అన్న ఈ నిర్ణయం ఎంతవరకు పార్టీకి కానీ పార్టీ క్యాడర్కి కానీ మంచి చేస్తుందా అన్నది.